పథకాలు చేస్తుందో, ఇప్పటి వరకు మనం కాంగ్రెస్ పార్టీ గెలవడానికి ముఖ్య కారణం కూడా మన సోషల్ మీడియానే, మన యూత్ కాంగ్రెస్, ఎన్ఎస్యుఐ, ప్రదేశ్ కాంగ్రెస్ అన్ని అనుబంధ సంస్థలు చేయబట్టే ఆ రోజు ఒక ఉడుకు రక్తంతో మన ప్రభుత్వం రావాలని చెప్పి సోషల్ మీడియాని ముందుకు నడిపించినాం. ఇవాళ కూడా మనం చేస్తున్నటువంటి మహిళలకు ఎన్నో పథకాలు మనం అమల్లోకి తెచ్చినాం. మన ఉచిత బస్సు అయితేంది, మనకు మొన్ననే మన ఉగాది పండుగ రోజు మన రాష్ట్ర మంత్రివర్యులు, ముఖ్యమంత్రి వర్యులు, అలాగే మన రాష్ట్ర మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మన హుజూర్నగర్లో భారీ ఎత్తున నేను ఆ యొక్క మీటింగ్కి వెళ్ళడం జరిగింది. అలాంటి మీటింగ్ కని విని ఎరగనటువంటి మీటింగ్, ఉసుకేస్తే రాలనంత జనాలు వచ్చిండ్రు. ఆ యొక్క సభా స్థలిలో కూడా అన్ని కుర్చీలు కూడా సరిపోని విధంగా ఒక 10 నుంచి 15 కిలోమీటర్ల మేర దూరంలో కూడా ఆ యొక్క వెహికల్స్ ఆగి ఏదైతే ఆ యొక్క కార్యక్రమాన్ని చూడడానికి విచ్చేసినటువంటి జనాలు కూడా ఆగిపోయి ఉన్నారు. ఇదొక బీదవాడి కుటుంబం, బీదలు అంతకుముందు రేషన్ షాపు బియ్యంలోకి పోతే నాకు తెలిసినటువంటి పేదలు కూడా ఆ బియ్యం తినే పరిస్థితి లేకుండా పందికొక్కులు తినే విధంగా ఎవరైతే నాయకులు గత ప్రభుత్వాలు చేసినాయో వాళ్ళు ఒక వేల కోట్లు వేల కోట్లు స్కామింగ్ చేసుకుంటా ఇదైతే పద్ధతి బాగాలేదని చెప్పి మన ఉత్తమ్ కుమార్ రెడ్డి సార్ స్క్రీనింగ్ కమిటీలో, అప్పుడున్న పార్లమెంట్ స్క్రీనింగ్ కమిటీలో ఉండి వారి యొక్క సలహాల సూచనలతోటి ముఖ్యమంత్రి గారికి చెప్పి వారు ఈ యొక్క సన్నబియ్యం కార్యక్రమం చేసుకున్నారు. ఈ యొక్క సన్నబియ్యం కార్యక్రమం మన యూత్ కాంగ్రెస్ తరపు నుంచి కూడా ప్రతి ఒక్క గ్రామ పంచాయతీ లెవెల్ నుంచి ఇంటింటికి ఆ యొక్క ఇన్ఫర్మేషన్ పోయి ఎలా ఉంది, నిన్న జరిగిన సన్నబియ్య కార్యక్రమంలో 4 మండలాలు టౌన్ తిరగడం జరిగింది. అశేషమైన స్పందన గ్రామం నుంచి ప్రత్యేకంగా ఈ యొక్క బియ్యం ఎన్నడూ కూడా ఇలా వస్తుందని చెప్పి అనుకోలేదని చెప్పి జనాలు కూడా హర్షద్వారాలు వినిపించిండ్రు. వాళ్ళు ఏ రకంగా అయినా కూడా ఈ యొక్క బియ్యం, అంతకుముందు దొడ్డు బియ్యం ఉంటే పిండి వంటలకో లేకుంటే స్కామ్కో బయట అమ్ముకోవడం జరుగుతుంది. అలాగే లేకుండా బీద వాళ్ళైనా ఎవరికైనా కూడా వచ్చేటట్టు వారు ఇంట్లో వండుకొని కుటుంబ సభ్యులు అందరూ కడుపు నిండా భోజనం చేసేటువంటి ఈ యొక్క పథకం ఇచ్చినందుకు రాష్ట్ర ప్రభుత్వానికి మా యొక్క యూత్ కాంగ్రెస్ తరపు నుంచి ప్రత్యేక ధన్యవాదాలు. బిజినెస్ పెట్టుకోవడానికి ఈ యొక్క పథకం కూడా తేవడం రాష్ట్ర ప్రభుత్వానికి ప్రత్యేక ధన్యవాదాలు. ఇప్పుడు
మనం అందరం కాపాడుకోవాలి. ఎందుకంటే ఈ రోజు 10 ఏళ్ళు కొట్లాడినాం, అన్ని చేసినాం, ఈరోజు గవర్నమెంట్ వచ్చింది. మనం చేసింది మనం చెప్పుకుంటలేము, వాళ్ళు చేయకపోయినా చెప్పుకుంటారు. ఇప్పుడు అంటారు కదా, నంది నంది అంటే పంది అనేది అంటే వాళ్ళు ఆ విధంగా క్రియేట్ చేస్తారు. వాళ్ళకు ఒక పిఆర్ టీం ఉంది, వాళ్ళు ఆ విధంగా ఏదైనా లేనిది కూడా సృష్టించే విధంగా వాళ్ళు చేసే ప్రయత్నం చేస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరు సోషల్ మీడియా కమిటీలే కానీ ఇది పేర్లు ఇవ్వండి. అదేవిధంగా అసెంబ్లీలకు ఇన్ఛార్జ్లను వేస్తాం. ప్రతి అసెంబ్లీలో ప్రతి మంత్ ఒక రివ్యూ మీటింగ్ కావాలి. ఆ రివ్యూ మీటింగ్కి మీ అసెంబ్లీ జిల్లా నుంచి వచ్చే జిల్లా జనరల్ సెక్రటరీ కానీ జిల్లా వైస్ ప్రెసిడెంట్ కానీ ఆ మీటింగ్కి వస్తారు. అక్కడ జరిగే లోకల్ ఇష్యూలో కానీ మీరందరూ అక్కడ మాట్లాడుకోవాలి. మీ జిల్లా ప్రెసిడెంట్ ఉంటాడు, వాళ్ళు ఉంటే నేను ఉంటాను, నాతో పాటు ఇంకో సబ్ ఇన్ఛార్జ్ ఉంటాడు, ఆయన వస్తే చేస్తారు. కాబట్టి ప్రతిదీ మీరు ఏదున్నా ముందర పెట్టాలి. ఎందుకంటే నాకు భయం అవుతుంది, నేను చెప్పలేను, లీడర్ దానికి రాలేనంటే మనం ఏం చేయలేము. ఇది రాజకీయం మనం చేసేది, బిజినెస్ కాదు. ప్రతిదీ మనకు బాధ వచ్చినప్పుడు, కడుపు నొప్పి లేచినప్పుడు మనం చెప్పుకోవాలి. మనకు నొప్పి లేచినప్పుడు అవతల వాడు వచ్చి చెప్తారంటే అది కాదు. నీకు నొప్పి ఉన్నప్పుడు నువ్వు సోషల్ మీడియా కమిటీ కానీ ఇన్ఛార్జ్లను కానీ మీరు ఎవరెవరు ఉన్నారో మీ జిల్లా ప్రెసిడెంట్కి పేర్లు ఇవ్వండి. అది 2 రోజులు వేస్తాము. రేపు స్టేట్ ఎగ్జిక్యూటివ్ మీటింగ్ ఉంది, రేపు ఎల్లుండి 5 తారీఖు నాడు. ఆ రోజు మీ జిల్లా ప్రెసిడెంట్ అవన్నీ తీసుకొని వస్తాడు. అదేవిధంగా మండల్ వైజ్ కూడా అసెంబ్లీ కమిటీలను మళ్ళీ ఇన్ఛార్జ్లను వేస్తాం. ఆ తర్వాత మీరు చేయాల్సిన పని ఏంది? మండల్ ప్రెసిడెంట్లు ఎంతమంది ఉన్నారు ఇక్కడ? ఒక్కసారి చేతులు లేపాలి. ఇదే మొత్తం ఎన్ని? 4 అసెంబ్లీ.
జిల్లా యువజన కాంగ్రెస్ ఎగ్జిక్యూటివ్ సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది జిల్లా కాంగ్రెస్ ఆఫీసులో. ఈ కార్యక్రమ అధ్యక్షుడు జిల్లా యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు అభినవ్ గారు. ఈ కార్యక్రమానికి యూత్ కాంగ్రెస్ స్టేట్ ప్రధాన కార్యదర్శి ఈ మన సూర్యాపేట జిల్లా ఇన్ఛార్జ్ రవికాంత్ గౌడ్ గారు, అదేవిధంగా మన యువ నాయకులు, మన ప్రియతమ నాయకులు టైగర్ దామోదర్ రెడ్డి గారి వారసుడు, దామోదర్ రెడ్డి గారి తనయుడు, యువ నాయకులు సర్వోత్తం రెడ్డి గారు, అదేవిధంగా ఈ సూర్యాపేట జిల్లాలో ఉండబడిన 4 నియోజకవర్గాలకు సంబంధించిన యువజన కాంగ్రెస్ మండల పార్టీ అధ్యక్షులు అయితేంది, కార్యవర్గం అయితేంది, రాష్ట్ర కార్యదర్శి అభినందనలు తెలుపుతూ, అసలు కాంగ్రెస్ పార్టీకి యువజన కాంగ్రెస్ అనేది ఒక మెయిన్ పిల్లర్. మరి ఇప్పుడు కొద్దిగా మీరు అంత యాక్టివ్గా మా దగ్గర అయితే మేము పని చేపిస్తాం. మా 2 తాలూకాలు అయితేంది, మేమైతే గట్టిగానే యూత్ కాంగ్రెస్ సపోర్ట్ చేస్తూ ఉంటాం. సూర్యాపేట కానీ తుంగతుర్తి కానీ.
ఇక మిగతా కోదాడ హుజూర్నగర్ పెద్ద నాకు ఐడియా లేదు. అక్కడ కూడా మంత్రి గారు అన్ని విషయాలు పట్టించుకుంటాడు. ఇక మిగతా జిల్లాల సంగతి తెలియదు. కానీ ఈ ప్రాంతంలో మాత్రం యువజన కాంగ్రెస్కు పూర్తి స్థాయిలో దామోదర్ రెడ్డి గారి అండ ఎప్పటికి ఉంటుంది. ఈ సూర్యాపేట, తుంగతుర్తి నియోజకవర్గాల అండదండతోటే గత నాలుగు పర్యాయాలు కూడా రాష్ట్ర యువజన కాంగ్రెస్ అధ్యక్షుడు దామోదర్ రెడ్డి గారి నాయకత్వంలోనే ఈ రాష్ట్రంలో యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్లు గెలిపించడం, నిలబెట్టడం జరిగిందని కూడా మరొకసారి సోదరులు తెలియపరుస్తాను. రవికాంత్ గౌడ్ గారు, దామోదర్ రెడ్డి గారు కూడా విద్యార్థి దశ నుంచే యువజన కాంగ్రెస్ నుంచే రాజకీయాలకు రావడం జరిగింది. దామోదర్ రెడ్డి గారు కూడా 1978లో వరంగల్ యువజన కాంగ్రెస్కు ఉపాధ్యక్షులుగా పనిచేసినారు. ఆ రోజు 79-80 ప్రాంతంలో ఆల్ ఇండియా యువజన కాంగ్రెస్ అధ్యక్షులుగా ఉండబడిన గులాం నబీ ఆజాద్ గారు మన రాష్ట్రంలో వి హనుమంతరావు గారు అధ్యక్షులుగా ఉంటే, అప్పుడు హనుమంతరావు గారు అధ్యక్షులుగా ఉన్న యువజన కాంగ్రెస్కు మొత్తం రాష్ట్ర బాడీ 14 మంది. హనుమంతరావు గారు అధ్యక్షతన చంద్రబాబు గారు కూడా యువజన కాంగ్రెస్ వైస్ ప్రెసిడెంట్గా ఉండే, కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు కూడా, కేసీఆర్ గారు కూడా ఆర్గనైజింగ్ సెక్రటరీ ఉండే, అట్లా 14 మంది ఉండే. మన ప్రియతమ నాయకులు దామోదర్ రెడ్డి గారు ఆ రోజు రాష్ట్ర యువజన కాంగ్రెస్ కోశాధికారిగా, ట్రెజరర్గా ఉన్న సంగతి ఒకసారి గుర్తు చేస్తా ఉన్నాను. ఆయన యువకులంటే చాలా అమితమైన ఇష్టం. ఆయన కూడా 30-31 సంవత్సరాలనే ఎమ్మెల్యే కావడం జరిగింది. 33, 34, 30 సంవత్సరాల లోపల మంత్రి కావడం జరిగింది. వారు ఎప్పుడు కూడా యువకులను ప్రోత్సహిస్తూ ఉంటాడు. మేమందరం కూడా వారిని చూసే వారి నాయకత్వంలో ఎదిగినాం. యువజన కాంగ్రెస్ నుంచే ఎంతో మందిని యువజన కాంగ్రెస్ నాయకులను ఎమ్మెల్యేలు, ఎంపీలు చేసడంలో దామోదర్ రెడ్డి గారు ప్రధాన భూమిక పోషించారు ఈ రాష్ట్రంలో, ఉమ్మడి రాష్ట్రంలో. అదేవిధంగా సోదరుడు చెప్తా ఉండే, గత మున్సిపల్ ఎన్నికల్లో యువజనులకు, యువజన కాంగ్రెస్ మిత్రులకు నాకు తెలిసి దాదాపుగా 10-12 మందికి మున్సిపల్ టికెట్లు ఇవ్వడం జరిగింది. ఒక 7గురు మన ముఖ్య నాయకులు కౌన్సిల్ కూడా కావడం జరిగింది. ఆ రోజు పార్లమెంట్ అధ్యక్షులుగా ఉన్న, యువజన కాంగ్రెస్ అధ్యక్షులుగా ఉన్న కుమ్మరగుంట్ల వేణుగోపాల్ గారు సతీమణి కూడా గెలవడం జరిగింది. మొన్నటిదాకా జిల్లా ప్రెసిడెంట్ ఉన్న వైరు శైలేంద్ర గారు కూడా ఒక వార్డుకు గెలవడం జరిగింది. ఇట్లా అందరూ కూడా ఎక్కువ శాతం యువకుల్నే ప్రోత్సహిస్తూ యువకులతోటే కాంగ్రెస్ పార్టీని దామోదర్ రెడ్డి గారు రాజకీయాల్లో వచ్చిన కానించి కూడా యువకుల్ని ప్రోత్సహిస్తూ యువకులను ముందుకు తీసుకొస్తున్నారు. మీరు కూడా దయచేసి కోరేది ఏంటంటే, మీరేదో విజిటింగ్ కార్డు కాకుండా మీరు గ్రౌండ్ లెవెల్లో పనిచేయాలి. ప్రభుత్వం పెట్టే ఏదైతే ప్రవేశపెట్టే పథకాలు ఉన్నాయో ప్రతి గ్రామ స్థాయికి, బూత్ స్థాయికి తీసుకుపోయేటట్టుగా మీరు పనిచేయాలి. యువజన కాంగ్రెస్ శాఖలు ఇవ్వండి, వాళ్ళకు టాస్క్ ఇవ్వండి. మన ప్రభుత్వం ఏదైతే ఏ ఏ పథకాలు పెడుతుందో ప్రజలకు తీసుకుపోవాలి. మనం చెప్పుకోలేకపోతా ఉన్నాం. ఇప్పుడు ఏర్పడే ఈ 14 సంవత్సరాల 14 మాసంలో మన ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు పథకాలు తెచ్చింది. ఇవన్నీ కూడా మనం తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ మిగతా విషయాలు కూడా మన ప్రియతమ యువ నాయకులు సర్వోత్తంరెడ్డి గారు మాట్లాడతారు. ఇకపోతే మరొకసారి మీ అందరికీ అభినందనలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ఎగ్జిక్యూటివ్ మీటింగ్కి ఇక్కడ విచ్చేసిన మీ అందరికి కూడా పేరు పేరున నమస్కారాలు. ఇక్కడ జిల్లా ఇన్ఛార్జ్గా వచ్చిన రవికాంత్ గౌడ్ గారికి, అదేవిధంగా జిల్లా అధ్యక్షుడిగా ఉన్న నా ప్రియతమైన తమ్ముడు అభినయ్ గారికి, అదేవిధంగా మాకు మిత్ర బృందం అందరు ఉన్నారు, చాలా పేర్లు ఉన్నాయి. జావేద్ బేగ్ గారు అయితేంది, కొమ్ము జవహర్ గారు అయితేంది, చారి గారు అయితేంది, శ్రావ్యారెడ్డి గారు అయితేంది. ఇక్కడ ఒకటే బాధ అనిపిస్తుంది, ఒక్కతే అమ్మాయి ఉంది. యువజన కాంగ్రెస్లో తప్పకుండా ఆ లోటు కనపడుతుంది. ఏజాజ్ గారు ఉన్నారు, చాలా మంది పేర్లు. ఈరోజు నేను మీటింగ్ రావడానికి ముఖ్య ఉద్దేశం నాకేంటంటే మీ అందరినీ పరిచయం చేసుకోవాలని. ఎందుకంటే నాన్నగారు ఇందాక వేణాడి గారు చెప్పినట్టు ఒక యూత్ కాంగ్రెస్ ప్రాజెక్ట్ తరాల నుంచి కాంగ్రెస్ పార్టీలో ఉంది. ముత్తాత కాంగ్రెస్, తాత కాంగ్రెస్, పెదనాన్న కాంగ్రెస్, నాన్న కాంగ్రెస్, ఈ సర్వోత్తముడు కూడా కాంగ్రెస్. ఇంత ఘన చరిత్ర కలిగిన పార్టీలో మనం ఉన్నాం. అందుకోసమే నాన్నగారికి కాంగ్రెస్ అంటే అమితమైన ప్రేమ. ఎన్నోసార్లు వాళ్ళకి అవకాశాలు వచ్చినాయి. చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ఇండిపెండెంట్ ఎమ్మెల్యే గెలిస్తే వారి క్యాబినెట్ లో వారికి ఆహ్వానం పలికినారు. కానీ ఎందుకు పలికినారంటే చంద్రబాబు నాయుడు గారికి నాన్నగారికి యూత్ కాంగ్రెస్ లో పరిచయాలు ఉన్నాయి. అంతకుముందు ఎన్టీ రామారావు గారు 94లో వారిని క్యాబినెట్ లోకి ఆహ్వానించినారు. మీరు రండి, ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా ఉన్నారు, కాంగ్రెస్ పార్టీ మీకు టికెట్ ఇవ్వలేదు, మీరు మా పార్టీలోకి రండి అంటే గెలిచిన వెంటనే ఆ రోజు కాంగ్రెస్ పార్టీకి 26 స్థానాలు వచ్చినాయి ఉమ్మడి రాష్ట్రంలో. అపోజిషన్ స్టేటస్ లేదు, అయినా పర్వాలేదు, నాది మూడు రంగుల జెండా అని చెప్పి ధైర్యంగా చెప్పుకున్న వ్యక్తి దామోదర్ గారు. అదేవిధంగా కేసీఆర్ గారు కూడా 2014లో ఎన్నికల్లో వచ్చినప్పుడు దామోదర్ గారిని పార్టీలోకి ఆహ్వానించినారు.
ఆ రోజు వాస్తవంగా నేను భువనగిరి పార్లమెంట్ టికెట్ అడిగినాను. చాలా మందికి రవికాంత్ గౌడ్ గారికి తెలియకపోవచ్చు, నేను దామన్న కొడుకుగానే పరిచయం చాలా మందికి ఇక్కడ. కానీ ఈ నియోజకవర్గంలో ఉన్న వారికి కొందరికి నా గురించి తెలుసు. నేను 10th gold medalist ని, స్కూల్ టాపర్ని, ఇంటర్మీడియట్ గోల్డ్ మెడలిస్ట్ ని, ఇంటర్మీడియట్ లో స్టేట్ ర్యాంకర్ని, తర్వాత చుక్కా రామయ్య గారి స్టూడెంట్ని, ఐఐటిలో సీట్ వచ్చింది, తర్వాత ఉస్మానియా యూనివర్సిటీ యూనివర్సిటీ టాపర్ని, అదేవిధంగా అమెరికాలోని టాప్ 5 యూనివర్సిటీస్లో 2 యూనివర్సిటీలో యూనివర్సిటీ టాపర్ని. ఎందుకంటే రాజకీయాలు వేరు, చదువు వేరు. ఉన్నతమైన చదువులు చదువుకోవాలి. తర్వాత ప్రపంచంలోనే 5వ పెద్ద బ్యాంక్ అయిన క్యాపిటల్ వన్ కి ఏషియాకి హెడ్ గా పనిచేసినాను. నా కింద 7,000 మంది ఉద్యోగులు ఉండే. అలాంటి పదవికి రాజీనామా చేసి మన ప్రాంతానికి సేవ చేయాలని చెప్పి ఆలోచనతో 2014లో వచ్చి టికెట్ అడిగినాను. దురదృష్టవశాత్తు నాకు టికెట్ రాలేదు, అయినా పర్వాలేదు. నేను ఎందుకు చెప్తున్నానంటే మీరందరూ చాలా మంది యువకులు, ఆవేశం ఉంటది, వెంటనే పదవులు రావాలని కోరుకుంటారు. మా కుటుంబం ఇన్ని సంవత్సరాల నుంచి సేవ చేసినా 14లో టికెట్ అడిగినా నాకు టికెట్ రాలే, 18లో మళ్ళీ టికెట్ అడిగినా రాలే, మొన్న 24లో కూడా పార్లమెంట్ టికెట్ అడిగినా నాకు రాలే. అయినా కానీ ఏ రోజు కాంగ్రెస్ పార్టీ వదిలిపెట్టలేదు. మొన్న రఘువీరారెడ్డి గారికి నా మీద వారికి నాకు టికెట్ ఉంటే వారికి టికెట్ వస్తే సూర్యాపేట నియోజకవర్గం నుంచి 70,000 మెజార్టీ ఇప్పించే బాధ్యత తీసుకున్నానని చెప్పి తెలియజేసుకుంటున్నాను. అంటే ఏదైనా కానీ హార్ట్ఫుల్ గా పనిచేస్తాం, కాంగ్రెస్ పార్టీ కోసం కట్టుబడిన సైనికులాగా పనిచేస్తాం. ఇది మా తత్వం. అందుకోసమే యువజన కాంగ్రెస్ వాళ్ళకి ఒకటే మనవి, పదవులు వస్తే పదవులు రావు, కానీ కమిట్మెంట్ వదిలిపెట్టకండి. తప్పకుండా ఏదో రోజు 4 24 కిలోలు అంటే కుటుంబానికి మనం 1200 రూపాయలు మనం ఒక్కొక్కరికి బెనిఫిట్ చేస్తున్నాం. ఈ విషయాన్ని కూడా మనం చెప్పుకోవాలి. అంటే అంకెల వారీగా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పినప్పుడు వాళ్ళకి అర్థమవుతుంది. ఎందుకంటే ఇది చాలా దగ్గరగా వాళ్ళకి ఫీల్ అవుతున్న సమస్య. మహిళలు చాలా మంది ఏప్రిల్ 1వ తారీఖు నుంచే మా రేషన్ ఎప్పుడు వస్తుంది, మాకు సన్న బియ్యం ఎప్పుడు వస్తాయి అని చెప్పి షాపుల ముందు క్యూ కట్టిన పరిస్థితి. అందుకోసమే ఈ పథకం బ్రహ్మాండమైన సక్సెస్ అయింది. అదేవిధంగా ఇంకా చాలా పథకాలు కూడా మనం చెప్పుకోలేకపోయినాం.